హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao Welcome YouTube channel. ఈ వీడియో
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం లోకరక్షకునే శరణమయ్యప్ప. ఓం సద్గుణమూర్తియే శరణమయ్యప్ప. ఓం పదనెట్టాంబడి అధిపతియే శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఆలయంలో 18 మెట్లు ఎందుకు ఉన్నాయి? ఈ 18 మెట్లకు అయ్యప్ప స్వామికి సంబంధం ఏమిటి? ఆ మెట్ల వెనక రహస్యం ఏమిటి? ఒక్కొక్క మెట్టుకు ఉన్న ప్రత్యేకత ఏమిటి తెలుసుకుందామా? అయ్యప్ప స్వామి ఆలయంలో 18 మెట్లు ఉండడానికి కారణం ఏమిటి? అయ్యప్ప స్వామి ఆలయంనకు బంగారంతో చేసిన 18 మెట్లు ఆ సంఖ్యలోనే ఎందుకు ఉంటుంది? కారణం ఏమిటో తెలుసుకుందామా? ఓం స్వామియే శరణమయ్యప్ప. శబరిమల ఆలయంలో సంవత్సరంలో కొద్ది రోజులు మాత్రమే అయ్యప్ప స్వామి దేవాలయం తెరుచుకుని ఉంటుంది. ఈ సమయంలోనే స్వామివారిని దర్శించుకునేందుకు వీలు ఉంటుంది. శబరిమల కొండలన్నీ అయ్యప్ప నామస్మరణతో మారుమోగుతున్నాయి. పంబా నది నుంచి శబరి కొండలు అన్నీ అయ్యప్ప స్వామి భక్తులతో నిండిపోయి ఉన్నాయి. అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తులు అందరూ తండోపతండాలుగా తరలివస్తూ ఉన్నారు. అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరూ శబరి సన్నిధికి చేరుకుంటున్నారు. అయ్యప్ప స్వామి మాల వేసి ఇరుముడితో వచ్చే వారికి మాత్రమే 18 బంగారు మెట్లపై నుంచి వెళ్లేందుకు అనుమతిస్తున్నారు. సాధారణ భక్తులకు 18 మెట్లపై అనుమతించరు.
అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న 18 స్వర్ణ మెట్లను 18ాం బడి అంటారు. 18 మెట్ల మీదుగా వెళ్ళుటకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాల విధిగా 41 రోజు పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడి తలపై పెట్టుకుని రావాలి. ఓం స్వామి శరణమయ్యప్ప. 18 మెట్లు 18 దేవతా రూపాలుగా ఉంటారు. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిలో నివాసం ఉండేందుకు 8 అరిషడ్వర్గములు, 5 పంచేంద్రియములు, 3 త్రిగుణాలు, 2 విద్య అవిద్య దేవతా రూపాలుగా 18 మెట్లుగా మారారు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. 18 మెట్ల యొక్క ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందామా? ఓం స్వామి శరణమయ్యప్ప. 18 మెట్లలో మొదటి 8 మెట్లు అరిషడ్వర్గములు. అరిషడ్వర్గములు అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, అసూయ, దంభం, ఈ అరిషడ్వర్గాలు. తరువాత 5 మెట్లు పంచేంద్రియములు. పంచేంద్రియములు అనగా మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, స్పర్శలకు సంకేతాలుగా భావిస్తారు. తరువాత 3 మెట్లు త్రిగుణాలు. త్రిగుణాలు అనగా సత్వగుణము, రజోగుణము, తామస గుణము. తర్వాత 2 మెట్లు విద్య, అవిద్య. విద్య అంటే జ్ఞానము, అవిద్య అంటే అహంకారము. ఇలా 18 మెట్లు ఎక్కిన వారు జీవితం పరిపూర్ణులవుతారు. అయ్యప్ప స్వామి 18 అస్త్రాలను వదిలి 18 మెట్ల మీదుగా నడుచుకుంటూ వెళ్ళినారు. ఆ 18 ఆయుధాలు ఏమిటంటే 1 సరం, 2 క్షురిక, 3 డమరుకం, 4 కౌమోదకం, 5 పాంచజన్యం, 6 నాగాస్త్రం, 7 హాలాయుధం, 8 వజ్రాయుధం, 9 సుదర్శనం, 10 దంతాయుధం, 11 నాకాయుధం, 12 వరుణాయుధం, 13 వాయువాస్త్రం, 14 సాగ్రాయుధం, 15 బ్రహ్మాస్త్రం, 16 పాశుపతాస్త్రం, 17 శూలాయుధం, 18 త్రిశూలం. ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప ఆలయంలో ఉండే బంగారం, వెండి, రాగి, ఇత్తడి పంచమలోహాలలో ఉండే మెట్లు ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉంది. ఆ 18 మెట్ల యొక్క నామకరణం ఏమిటో తెలుసుకుందామా? ఓం స్వామియే శరణమయ్యప్ప. అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్చ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళకార, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశమన, సర్వవిఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఆలయం చేరుకోవాలంటే 18 కొండలను దాటాల్సి ఉంటుంది. అంటే అయ్యప్ప స్వామి 18 కొండలను దాటొచ్చిన వారికే తన దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా కొండల పేర్లు తెలుసుకుందామా? ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. పొన్నంబలమేడు, గౌతమమల, నాగమల, సుందరమల, చిట్టంబలమల, దైలాతుమల, శ్రీపాదమల, కలిగిమల, మాతంగమల, దేవరమల, నీలకల్మల, తాలప్పార్మల, నీలిమల, కరిమల, పుత్తుసేరిమల, కాలైకట్టిమల, ఇంజపారమల, శబరిమల. ఈ కొండలు మనలో ఉండే లక్షణాలు, ఉండకూడని లక్షణాలు సంకేతంగా చెబుతారు. అందుకే 18 కొండలు 18 మెట్లు ఎక్కిన వారికి మాత్రమే అయ్యప్ప స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
శరణం భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవానే భగవతియే, శక్తియే, స్వామియే, అయ్యప్పో. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.